ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము 2024 మే రాశి ఫలితాలు. మే ఒక్క నెల రాశి ఫలితాలు. తులారాశి వాళ్ళది మే నెల జాతకము ఇలా ఉంటుంది. ప్రథమంలోనే శుభ అశుభాలు కలిగి ఉంటాయి. వృత్తి వ్యాపారాలలో కొంత శాంతి కొంత అశాంతి కలిగి అనుకూలంగా ఉంటుంది. కొంచెం శాంతి కొంచెం అశాంతి అంటే మంచి లాభం వస్తుంది, ఒకసారి రాదు. దానివల్ల కొంచెము అశాంతిగా ఉంటుంది. ఆర్థిక పరంగా ఆనందంగా ఉంటారు. ద్వితీయ అంటే మొదటి నెలలో మొదలు కొన్ని రోజులలో అనుకూలంగా ఉండును, అనుకూలంగా ఉంటుంది. చేయు పనులలో సమస్యల వలన అశాంతి ఉంటుంది. ఆరోగ్యపరంగా బాధలు ఉంటాయి. చేసే పనులలో అశ్రద్ధ వలన కోపము కలుగును. కొంచెం మీరు చేసే పనుల ఇంట్రెస్ట్ లేకుండా చేయడం వల్ల కొంచెం మీకు కోపం తాపాలు వస్తుంటాయి. జర శాంతిగా ఉండండి. శాంతిగా ఉండాలంటే శివాభిషేకము, అలాగే మంగళవారము నవగ్రహ ప్రదక్షిణ 9 ప్రదక్షిణలు చేయండి. కొంచెం మంచిగా ఉంటుంది, కొంచెం శుభము కొంచెం అశుభము అంటే మిశ్రమంగా ఉంటుంది. దానికి ఏం చింత చేయకండి. మీరు శివాలయం లేదంటే ఇంట్లో శివజపం చేసుకోండి, లేదంటే శివాలయ దర్శనము ఏదో ఒకటి నవగ్రహ ప్రదక్షిణ చేస్తే కొంచెం మీకు మీరు అనుకున్నది మంచిగా ఉంటుంది. అలాగే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ ప్రాబ్లమ్స్ తీరే మార్గం అనేది మీకు లభిస్తుంది. ఓం శ్రీ జగన్మాత్రే నమః. మే తులారాశి జాతకం ఇలా ఉంది మే నెల.